నమస్కారం, CITY NEWS TELUGUకి స్వాగతం. పలమనేరు మెప్మా సంఘ సభ్యులను పలమనేరు ఎమ్మెల్యే అమర్నాథ్ రెడ్డి అభినందించారు. ఎస్హెచ్జి ఉత్పత్తులను ఆన్లైన్ ప్లాట్ఫామ్ ద్వారా మార్చి ఎనిమిదిన లక్ష పదమూడు వేల పైచిలుక కొనుగోలు చేసిన సందర్భంగా Guinness book of world record ని సాధించారు. దీంతో వరల్డ్ రికార్డు సర్టిఫికేట్ ప్రదానం చేస్తూ వారందరినీ ఆయన ఈ సందర్భంగా అభినందించారు. కార్యక్రమంలో municipal commissioner N V Ramanareddy, MEPMA C M M Baba, సిఓలు, ఆర్పీలు, TDP నాయకులు కాజాపీర్, నాగరాజు తదితరులు పాల్గొన్నారు.
ఇది మనకు మన ఊరికి వచ్చిందా, స్టేట్కి వచ్చిందా?
అందులో మన వాళ్ళు ఎంతమంది తీసుకున్నారు?
మంది ప- పదివేల సార్ వీళ్ళు ఇచ్చింది టార్గెట్.
ఈ మార్కెటింగ్ వచ్చి మందే కదా, మొత్తం స్టేట్
మొత్తం రెండు స్టేట్.
ఇంతవరకు మాకు ఈ మార్కెటింగ్ లేకుండా ఉండింది. దానికి ఒక ప్లాట్ఫామ్ తయారు చేసి మాకంతా ఈ మార్కెటింగ్ గురించి అవగాహన, ఆన్లైన్ గురించి
ఆన్లైన్ ఆన్లైన్ బిజినెస్.
చేయాలి కదమ్మా మీరు. ఇంకా
చేస్తాను సార్.
ఆంధ్ర రాష్ట్ర స్వయం సంఘాలకు, స్వయం సహాయక సంఘాలకు ప్రపంచవ్యాప్తంగా గిన్నీస్ బుక్ వరల్డ్ బుక్లో వాళ్ళు చోటు చేసుకోవడం, రికార్డు సాధించడం నిజంగా చాలా గొప్ప విషయం. దీన్ని మనము అందరం కూడా దీన్ని ఇంకా వాళ్ళని ఉత్సాహపరచాల్సినటువంటి అవసరం ఉంది. ముఖ్యంగా స్వయం సంఘ సహాయక సంఘాలు అనేటివి చంద్రబాబు నాయుడు గారి మానసపుత్రిక. ఎందుకంటే ఆయన మొట్టమొదటగా పొదుపు అలవాటు చేయడం, మహిళలను ఆర్థికంగా సామాజికంగా అన్ని రంగాల్లో కూడా ముందుకు తీసుకురావాలనేటువంటి ఆలోచనతో ముప్పై సంవత్సరాల క్రితమే దానిపైన ఒక ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ పెట్టడం, తర్వాత ఏ ప్రభుత్వం వచ్చినా కూడా దానికి వెనక్కి వెళ్లకుండా వారికి ఆ స్వయం సహాయక సంఘాలకు పేర్లు మార్చినా మరి ఆ యొక్క ఇంటెన్షన్ ఏదైతే ఉందో, ఏ ఉద్దేశంతో అయితే ఆనాడు పెట్టారో ఆ ఉద్దేశానికి నష్టం కలగకుండా ఈరోజు దాకా చూడబట్టే ఈరోజు బ్రహ్మాండంగా కూడా మహిళా శక్తి ఈ రాష్ట్రంలో ప్రపంచవ్యాప్తంగా ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకొచ్చారు. చంద్రబాబు నాయుడు గారు నాలుగవ దఫా ముఖ్యమంత్రి అయిన తర్వాత చాలా మార్పులు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈరోజు ఏదైతే గ్రామీణ పట్టణ ప్రాంతాల్లో ఉండేటువంటి మహిళలు కానీ స్వయం సహాయక సంఘాలు కానీ వాళ్ళు చేసేటువంటి వృత్తికి సంబంధించి కావచ్చు, వాళ్ళు చేసేటువంటి ఏ ప్రోడక్ట్ కూడా ఈజీగా మార్కెట్ చేసుకోవడానికి ఈ మార్కెట్ విధానం తీసుకురావడం.
మెప్మా కుటుంబం ద్వారా చాలా గర్వపడుతున్నాం అన్నమాట. ఇంటికి దీపం ఇల్లాలే, ఈ ఇది ఒక సామెత మాత్రమే చెప్పడం వినడం జరిగింది. కానీ మా నారా చంద్రబాబు నాయుడు గారు సంఘాలని ఏర్పాటు చేసి ప్రతి ఇంటిలోనూ ఒక దీపం వెలిగించి వెలిగించినారనమాట. అది ఆర్థికంగా అభివృద్ధి చెందితేనే ఒక కుటుంబం ఎదుగుతుంది అనేసి ఈ తరంలో కూడా ఆన్లైన్ బిజినెస్ ద్వారా ప్రతి ఒక్కరూ కూడా ఆన్లైన్ ద్వారానే కొనుగోలు చేస్తున్నారు. అది గుర్తించి మామూలుగా అయితే మనము సపరేట్గా ఆన్లైన్ చేసుకోవాలంటే లాభం వస్తుందో నష్టం వస్తుందో అనేసి ఎదురు చూడాలి. కానీ ఇక్కడ మాకు
ఎమ్మెల్యే అమరన్న గారికి మెప్మా సంస్థ ద్వారా నమస్కారము. ఈ కామర్స్ వావ్ జెనీ యాప్ సంబంధించి మెప్మా సంస్థ సాధించిన వరల్డ్ గిన్నీస్ బుక్ రికార్డ్ సాధించినందుకు సంఘ సభ్యురాలుగా గర్వపడుతున్నాం. ఈ ఈ వావ్ జెనీ యాప్ ద్వారా సంఘ సభ్యులు తయారు చేసిన వస్తువులను ఆన్లైన్ షాపింగ్ ద్వారా మార్కెటింగ్ చేయడం, కొనుగోలు చేయడం, డిజిటల్ మార్కెటింగ్ చే డిజిటల్ పేమెంట్ చేయడం ఎలా, కొనుగోలు విక్రయం ఈ ఈ ఈ ఈ కామర్స్
పలమనేరు రూరల్ మండలం కాపల్లి జరారిపల్లి గ్రామానికి చెందిన సుబ్రహ్మణ్యం మాట్లాడుతూ ఎస్సీ ఎస్టీ కాలనీకి గత ఆరు సంవత్సరాల నుంచి కనీస సౌకర్యాలు కరువయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. త్రాగటానికి నీళ్లు, డ్రైనేజీ, వీధి దీపాలు లేకుండా తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు ఈ సందర్భంగా వాపోయారు.
వస్తున్నాయి, ఏసీ వాళ్ళకి రా వస్తున్నాయి, బీసీ వాళ్ళకి రాలేదు నీళ్లు.
అది ఎందుకు వాళ్ళు వాళ్ళు అడిగితే ఏం చెప్తున్నారు కావాలా?
మేము
వాళ్ళు ఏం చెప్తున్నారు? నీళ్ళు అడిగితే, ఆ పక్క పోయి అడిగితే ఏం చెప్తున్నారు?
వాళ్ళ పక్క అడిగితే మీకు వేసుకోండి బోరు, మాకు మా బోరు మా ఊరు బోరు ఉంటా ఉన్నారు.
తడగా వేసుకోండా, మేము ఇచ్చేలేదు అని గేట్ వాళ్ళు పెరుక్కొని పోతారు.
మీ మగవాళ్ళు చచ్చిండారా ఏమన్నా అని చెప్ప.
జరవారిపల్లి పంచాయతీ అన్ని గ్రామాల్లో కూడా ఈరోజు తాగడానికి నీళ్లు లేవు, వాడుకోవడానికి నీళ్లు లేవు. ఏ గ్రామంలో కూడా ఒక లైట్ లేదు. సర్పంచ్ని అడిగితే మాకు వాళ్ళు బిల్లు పెట్టలేదు, వాళ్ళు మమ్మల్ని రాజకీయంగా మాకు ఏం బిల్లు కానీ లేదు, వాళ్ళు చేస్తారు అనుకుంటారు అని చెప్పుకుంటారు. ఈరోజు మనం కావాలంటే పది రూపాయలు ఇరవై రూపాయలు ఇచ్చి వాటర్ can తెచ్చుకొని తాగుతాం. మరి ఈ గోవులు, మూగుజీవాలు, గొర్రెలు, గొడ్లు ఏ విధంగా బతకాలి, ఏ విధంగా నీళ్ళు తాగాల? ఈరోజు ఏ గ్రామంలో కూడా లైట్ లేదు, ఏ గ్రామంలో కూడా బోర్ లేదు, ఏ గ్రామంలో నీళ్ళు లేదు. మరి మీరు ఏం చేస్తున్నారు? మరి జాతీయ ఉపాధి హామీ పథకం ఏమాయా? ఏంటే బోర్లేమాయా? నీళ్ళేమాయా? వేసిన బోర్ వేయండామో ట్రాన్స్ఫార్మర్ లేదంటారు. ఈ ట్రాన్స్ఫార్మర్ బిగించుకుని ట్రాన్స్ఫార్మర్ వేసే కూడా మీకు యోగ్యత లేకపోతే మీకు రాజకీయాలు అవసరమా అని అడుగుతున్నా. ఈరోజు ఇంతమంది పొద్దున్న స్నానం చేయాలంటే నీళ్ళకి ఒక కిలోమీటర్ పోవాల.
మరి మీరు ఎందుకు రాజకీయము? మీకెందుకు ఒక క్వార్టర్ మంది ఇచ్చేసి వంద రూపాయలు డబ్బులు ఇచ్చేసి ఓట్లు వేపించుకుని గెలిచిపోతే, ఈరోజు మీరు గెలిచిపోయి గడ్డను కూర్చుంటే పేదవాడు బతికి ఏం కావాలా? అదే అడుగుతున్నా ఈరోజు మిమ్మల్ని. దయచేసి చెప్తున్నా, మీరు కానీ నీరు, తాగునీరు, వాడుకోని నీరు, లైట్లు ఇయ్యకపోతే మేము సోమవారం జరవారిపల్లి పంచాయతీ మొత్తం కలిసి కలెక్టర్ ఆఫీస్కి మేమందరూ వెళ్తున్నాం. మేము వెళ్ళి మీ న్యూస్ న్యూస్ పరంగా మేమందరికీ ప్రజల్ని చైతన్యపరిచి మేము వెళ్తున్నాం. దయచేసి మీకు చెప్తున్నాను, మీరందరూ ఇప్పుడు ఓటు బ్యాంక్ కోసం మీరు చేసిన పనులన్నీ చాలు మాకు. దయచేసి మాకు తాగునీరు, లైట్లు ప్రతి
కుప్పం నియోజకవర్గంలో సుమారు పదకొండు వేల ఇళ్లను మంజూరు చేస్తున్నామని, నీటి సమస్యల్ని పరిష్కరించేందుకు ఇప్పటి వరకు సుమారు నాలుగు కోట్లు ఖర్చు చేశామని ప్రాజెక్టు డైరెక్టర్ వికాస్ మరమ్మతు తెలిపారు. రెండు వేల ఇరవై ఆరు డిసెంబర్ నెలలోపు నియోజకవర్గ వ్యాప్తంగా సోలార్ విద్యుత్ ని ఏర్పాటు చేయడమే లక్ష్యంగా పెట్టుకున్నట్లు తెలియజేశారు.
ఓవరాల్ ఇప్పటి వరకు లెవెన్ ఎంఓయూస్ సైన్ చేసాము. అదిలో చాలా మంది స్టార్ట్ చేశారు already. Easy Mart, Care and Grow, టక్కనల్ already start చేశారు. కానీ ఇప్పుడు ఈ new organization Frontier Markets and Maina Mahila, Frontier Market start చేశారు, మైనా మహిళ ఇప్పుడు స్టార్ట్ చేస్తారు. ఎందుకంటే just two days back sign చేయడం జరిగింది. తర్వాత అలీప్ తో సైన్ చేశాము. అలీప్ ఆల్రెడీ ప్రోగ్రామ్ చేశారు. ఇప్పుడు ఆనరబుల్ సీఎం మేడం కూడా వచ్చారు, భువనేశ్వరి మేడం, సీఎం. సో మేడం కూడా ఒక ప్రోగ్రామ్ చేసి ఆ రోజు ఇక్కడ బ్రీఫ్ చేశారు ఫిఫ్టీ ఎంటర్ప్రినర్స్ కి. ఓకే, సో అది ఆల్రెడీ పని స్టార్ట్ చేయడం జరిగింది. ఈజీ మార్ట్ మీకు తెలుసు already going on. Care and Grow ఇప్పుడు ఎక్స్టెండ్ న్యూ శాంక్షన్ వచ్చింది కాబట్టి ఫోర్ ట్వంటీ ఫైవ్ అంగన్వాడీస్ లో స్టార్ట్ చేస్తున్నాము. Then one M one B మీ అందరికీ తెలుసు, జాబ్ మేళా చేస్తున్నారు వాళ్ళు, ఆల్రెడీ చాలా పని చేస్తున్నారు. మళ్ళీ ఒక జాబ్ మేళా చేస్తాము. ఫ్రంటియర్ మార్కెట్స్ అండ్ మైనా మహిళ ఇప్పుడు స్టార్ట్ చేశారు. సో ఇది అంటే ఐఐటి కాన్పూర్ ఎంఓయూ చేసాం చేయడం జరిగింది. ఐఐటి కాన్పూర్ ఆల్రెడీ పని స్టార్ట్ చేశారు మనకి. వాళ్ళకి వాళ్ళు ఒక కొత్త టీం వేస్తున్నారు ఇక్కడ. సో వన్ మంత్ లో వాళ్ళ టీం వస్తుంది, I I T Kanpur team. So these are some M O Us where work have started and ఇంకా new M O Us will come. So if you want brief about every company, అది నేను సెపరేట్లీ ఇవ్వచ్చు, ఎందుకంటే ఇది you can come separately, I will give you brief.
ఇప్పుడు సైనిక్ స్కూల్ ఏమో వస్తుంది sir. Sainik school
Sainik స్కూల్లో ఎప్పుడో తెలియదు, కానీ
అంటే సీఎం ప్రేమ్ కుమార్ మాజీ ముఖ్యమంత్రి సీఎం
అది నేను నాకు తెలియదు ఇప్పుడు, I will find out. But Kendriya Vidyalaya and D P S, this two are coming. It is a very big achievement.
Sir, actually మీరు సోలార్ నుంచి హండ్రెడ్ పర్సెంట్ అందరికీ అన్నారు, బట్ వచ్చి ఇప్పుడు ఎస్సీ ఎస్టీ కన్నా బీసీ.
అది చెప్తున్నాను. సో ఎస్సీ ఎస్టీకి అంటే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పిఎం సూర్యఘర్ యోజనలో ప్రాపర్ గైడ్ లైన్స్ ఉన్నాయి. ఓకే, కానీ అదర్ కేటగిరీస్ లో గైడ్ లైన్స్ ఇప్పుడు ఉన్నాయి. కానీ మన ఆనరబుల్ సీఎం సార్ ఏం చెప్పారంటే ఎగ్జాక్ట్లీ కుప్పం సంబంధించి కుప్పం సంబంధించి ఆ ఫైనాన్షియల్ మోడల్ ఎలా వర్క్ చేయాలి అది కూడా తెలియజేస్తాము. ఎందుకంటే హండ్రెడ్ పర్సెంట్ ప్రజల మీద కూడా ప్రెషర్ పెట్టలేము అండ్ హండ్రెడ్ పర్సెంట్ గవర్నమెంట్ కూడా సబ్సిడీ ఇవ్వలేదు. సో
Sixty percent.
అది అది ఆల్రెడీ ఎగ్జిస్టింగ్ ఉంది.
సీఎం గారు కూడా అదే.
కరెక్ట్. బట్ ఇంకా మనం ఆలోచిస్తున్నాము ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు, ఇంకా ఎలా తగ్గించు. ఓన్లీ కుప్పం కాన్స్టిట్యున్సీ వరకు నార్మల్ ప్రాసెస్ ఉంది. నార్మల్ ప్రాసెస్ అంటే ప్రజలు ఇప్పుడు కూడా ఆన్లైన్ అప్లై అప్లై చేసుకోవచ్చు. Anybody, non S C S T, anybody can apply online directly. అదే సిక్స్టీ పర్సెంట్ గవర్నమెంట్ ఇస్తారు, government of India forty percent మనం పే చేయాలి. కానీ we are thinking, మనం ఒక మోడల్ రెడీ చేస్తున్నాము, ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు ప్రజలకి అంటే ఫార్టీ పర్సెంట్ ఇంకా తగ్గించడానికి పాసిబిలిటీ ఉందా లేదా
ఆల్రెడీ అనౌన్స్ చేసేసారు సీఎం గారు. సీఎం గారు వచ్చేసి మీరు కూడా చెప్పారు కళ్యాణ
అంటే అనౌన్స్ చేసాము, కానీ ఇంకా ఇంకా we are thinking announce చేసాము. అది ఎగ్జిస్టింగ్ సిస్టమ్ ఉంది అంటే అది దగ్గర అనౌన్స్ చేయడానికి ఏం లేదు, అంటే మీరు జస్ట్ సెర్చ్ చేస్తే కూడా వస్తుంది. కానీ ఎగ్జాక్ట్లీ మళ్ళీ లాస్ట్ టైం కలిస్తే మనం డిస్కస్ చేసాము ఇంకా ఎలా హెల్ప్ చేసుకోవచ్చు ప్రజలకి. అది అంటే మీకు నాకు ఇంకా ఫిఫ్టీన్ డేస్ ఇవ్వండి, ఫిఫ్టీన్ డేస్ తర్వాత నేను ప్రాపర్ క్లారిటీగా చెప్తాను.
చిత్తూరు జిల్లా పుంగనూరు పట్టణంలోని ముడప్ప సర్కిల్ వద్ద కేంద్ర ప్రభుత్వం తెచ్చిన వక్ఫ్ సవరణ బిల్లుకి వ్యతిరేకిస్తూ ఎన్డీపీఏ పార్టీ ఆధ్వర్యంలో నిరసన వ్యక్తం చేశారు. వక్ఫ్ సవరణ బిల్లు పత్రాలని దగ్ధం చేశారు. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడారు. కార్యక్రమంలో ఎస్డీపీఐ నాయకులు జమీర్ లాల్, అన్వర్ బాషా, యూసఫ్ తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి శరం కరో, శరం కరో. ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం, ప్రాణాలైనా అర్పిస్తాం. జిందాబాద్, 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 జిందాబాద్. We want, we want. Zindabad, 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 Zindabad. We want justice, we want justice, we want justice. ప్రాణాలైనా అర్పిస్తాం. We want justice, we want justice, we want justice, we want justice, we want justice. అర్పిస్తాం. కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, కేంద్ర ప్రభుత్వం నుండి వైఖరి, రాష్ట్ర ప్రభుత్వం నుండి వైఖరి. రాష్ట్ర Democratic Party of India S D P I party ఆధ్వర్యంలో మేము దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. అందులో ముఖ్య కారణం ఏమిటంటే, ఏదైతే కేంద్ర ప్రభుత్వం ఉంది, ఈ కేంద్ర ప్రభుత్వం మన దేశ దేశ రాజ్యాంగానికి విరుద్ధంగా, మన దేశ ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా ఏదైతే మైనార్టీలకు సంబంధించిన వక్ఫ్ చట్టం ఉంది, ఆ వక్ఫ్ చట్టానికి సవరణ చేసి వక్ఫ్ వక్ఫ్ సంబంధించిన స్థిరాస్తులను కాజేయాలనే ఉద్దేశంతో తెర మీదకు తెచ్చింది ఈ ఏదైతే ఈ చట్టం ఉంది, ఈ చట్టానికి వ్యతిరేకంగా మేము తీవ్రంగా ఖండిస్తున్నాము. ఏదైతే ఈ చట్టానికి వెంటనే రద్దుపరచాలని, ఈ బిల్లును రద్దుపరచాలని మేము ఎస్డిపిఐ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఈ బిల్లు ఈ రోజు పార్లమెంట్ సమావేశంలో సుదీర్ఘంగా చర్చించిన తర్వాత ఎంపీలందరూ ఓట్లు వేసిన తర్వాత బిల్లు అనేది పాస్ అవుతుంది. మేము ఒకటే కోరుకుంటున్నాము, మన భారతదేశంలోని ప్రతి ఒక్క ఎంపీలను మీరు కేవలం బీజేపీ పార్టీకి ఎంపీగా కాదు, భారతదేశంలోని ప్రతి కులస్తుడు, ప్రతి మతస్థుడు అందరూ కలిపి మీకు ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు వేసిన తర్వాత మీరు ఎంపీలు అయినారు. మీ పని ఏమిటంటే భారతదేశంలోని ప్రతి మతాన్ని, ప్రతి కులాన్ని, ప్రతి ఒక్కరిని కలుపుకుంటూ దేశానికి డెవలప్మెంట్ చేయాలి. అది ఆలోచించి ఈ రోజు మీరు పార్లమెంట్ లో ఈ బిల్లును వ్యతిరేకించాలి. అలా లేని పక్షంలో ప్రజలందరూ సిద్ధంగా ఉన్నారు. ప్రతి ఒక్కరూ రోడ్డు మీదకి వస్తారు. మిమ్మల్ని రాజకీయ భవిష్యత్తు లేకుండా చేయడానికి ప్రజలు సిద్ధంగా ఉండాలని సభాముఖంగా తెలియజేస్తున్నాము. అదే విధంగా కేంద్ర ప్రభుత్వం ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం వచ్చింది, ఈ బీజేపీ ప్రభుత్వం తన మేనిఫెస్టో తెలిపింది, మనము నల్ల డబ్బులను తెస్తాము, బ్లాక్ మనీ అత్యధిక తెస్తాము, సబ్కా సాత్ సబ్కా వికాస్, ప్రతి ఒక్కరిని ఆదుకుంటాము, బేటీకు బచావ్ బేటీకు పడో అనే దొంగ హామీలు ఇచ్చి ఈ రోజు మసీద్ మందిరు హిందూ ముస్లిం అనే రాజకీయం చేస్తా ఉంది. ఈ మొత్తం రాజకీయం ఒక ఐడియాలజీ ఎక్కడి నుండి వస్తా ఉందంటే నాగ్పూర్ నుండి ఆర్ఎస్ఎస్ హెడ్ ఆఫీస్ నుండి వస్తా ఉంది. బీజేపీ ఒకటే ఐడియాలజీలో పనిచేస్తా ఉంది. భారతదేశాన్ని హిందూ రాష్ట్రం చేయాలని ప్రయత్నం.
కుప్పం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో తిరుపతి గంగమ్మ ఆలయ నూతన పాలకవర్గ సభ్యులకి బుధవారం సన్మాన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నూతన పాలక మండలి సభ్యులకు శాలువా కప్పి టీటీడీ డైరీలను అందజేసి సన్మానించారు.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల ఐక్యత.
మీడియా సోదరులకు, అదేవిధంగా నా తోటి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ ఉన్నారు, పేరు పేరు నమస్కారాలు. ఇప్పుడే ఎంతో చక్కగా ఇక్కడ పవిత్రమైన తిరుపతి గంగమాంబ దేవాలయ ఆలయ కమిటీ సభ్యులు ఇప్పుడే గౌరవ ముఖ్యమంత్రి గారు సూచనప్రాయంగా ప్రకటించడం జరిగింది. వారందరూ కూడా ఉన్నారు. వాళ్ళకి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తూ, జాతీయ పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ గారు ఆదేశించిన ప్రకారం మా రాష్ట్ర పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారు ఇచ్చినటువంటి సూచనల ప్రకారం ప్రతి బుధవారం కూడా నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో తెలుగుదేశం పార్టీ ముఖ్య నాయకులందరూ కూడా ఉదయం నుంచి కూడా ఇక్కడ వచ్చేటువంటి అర్జీలన్నీ కూడా ప్రజల నుంచి వచ్చినటువంటి వినతులన్నీ కూడా స్వీకరించి దాని పరిష్కారం కోసం కృషి చేసే కార్యక్రమం నుంచి మనకు ఆరోగ్య సంబంధించినటువంటి హాస్పిటల్స్ గౌరవ ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేశారు. బ్రహ్మాండంగా ఇక్కడ ప్రభుత్వ ఆసుపత్రి ఉంది. అదేవిధంగా పిఎస్ హాస్పిటల్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ సకల సౌకర్యాలతో ఉన్నాయి. అదేవిధంగా ప్రైవేట్ హాస్పిటల్స్ కూడా చాలా ఇక్కడ డాక్టర్స్ సహృదయంతో చాలా చౌకగా రోగులకు మనం వైద్య సహకారం అందిస్తున్నారు. ఇవన్నీ వినియోగించుకొని అదేవిధంగా ఏదైతే ఎన్టీఆర్ వైద్య సహాయం అనే కార్యక్రమం ఉంది ప్రభుత్వ పరంగా, నెక్స్ట్ అది కూడా వినియోగించుకొని ఏది అందనటువంటి పరిస్థితుల్లో ఎటువంటి ఆధారం లేనటువంటి నిస్సహాయ స్థితిలో ఉన్నటువంటి రోగులకు మాత్రమే ఈ సిఎంఆర్ఎఫ్ ద్వారా లబ్ధి తీసుకురావాలని చెప్పి క్లియర్ గా గౌరవ ముఖ్యమంత్రి గారు మాకు స్పష్టత చేశారు. కాబట్టి ఇవన్నీ కూడా మా గౌరవ
పలమనేరు పట్టణం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో పలమనేరు పట్టణ వైసీపీ కన్వీనర్ హేమంత్ కుమార్ రెడ్డి మీడియాతో మాట్లాడారు. ముందుగా నాకు ఈ రెండోసారి ఈ పదవిని కట్టబెట్టినందుకు రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి జగన్ కి, మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, జిల్లా వైసీపీ అధ్యక్షులు కరుణాకర్ రెడ్డి, మాజీ ఎమ్మెల్యే వెంకయ్య గౌడ్లకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలిపారు.
సుందర్రాజు కౌన్సిలర్ అతనికి ఇవ్వడం జరిగింది. అలాగే ముజ్జు జిల్లా స్థాయిలో మన ముజ్జుకి మైనార్టీ విభాగంలో పదవి ఇవ్వడం జరిగింది, వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడం జరిగింది. అలాగే అదే మన షరీఫ్ కూడా మున్సిపాలిటీలో మున్సిపల్ వింగ్ లో పదవి ఇవ్వడం జరిగింది. అలాగే మైనార్టీలో వచ్చి అక్బర్కి ఇవ్వడం జరిగింది. అలాగే మన మహేష్ స్టూడెంట్ యూనియన్ ప్రెసిడెంట్ గా ఇవ్వడం జరిగింది. వీళ్ళందరికీ మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక చిరు సత్కారం చేయడం జరుగుతుంది.
అందరికీ నమస్కారం. పలమనేరు నియోజకవర్గంలో ప్రతి మండలానికి కొత్త కన్వీనర్ని ఏర్పాటు చేయడం మన మాజీ ముఖ్యమంత్రి ప్రియతమ నేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాలతో, మన చిత్తూరు జిల్లా పద్ధతికి పెద్దిరెడ్డి మా మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారి ఆదేశాలతో, పలమనేరు మాజీ శాసనసభ్యులు వెంకయ్యగౌడ గారి ఆశీస్సులతో ప్రతి మండలానికి కూడా పార్టీని ఉత్తేజపరిచేదానికోసం, పార్టీని బలోపేతం చేసేదానికోసం, పార్టీలో ఉండేటువంటి కార్యకర్తలు, నాయకులు మొత్తం అంతా సమష్టి కృషితో మళ్ళా కూడా పనిచేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో తీసుకురావడానికి కృషి చేయాలనే ఉద్దేశంతో పలమనేరు పట్టణానికి హేమంత్ కుమార్ రెడ్డి గారిని రెండవసారి ఆయన వేదిక మీదకి రావాల్సింది కూడా కోరుతున్నాము. తర్వాత కార్యక్రమాన్ని కొత్త కన్వీనర్ గారు ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాను.
నమస్కారాలు. ఈరోజు చాలా సంతోషంగా ఉంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పుడు మన హేమంత్ అన్న కన్వీనర్గా ఉన్నారు. అంటే ఆయన గురించి చెప్పాలంటే ప్రతి ఒక్కరూ వర్గాలు ఉంటాయి, ఆడాడ మన మనస్పర్ధాలు ఉంటాయి. అయినా కూడా ఆయన అప్పుడు ప్రతి ఒక్కరికి కూడా ఫోన్ చేసి ప్రోగ్రామ్ అంటే ప్రోగ్రామ్ని కరెక్ట్ కరెక్ట్ చేస్తూ ముందుకు తీసుకొని పోయి అధికారంలో మన
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్ మళ్ళీ కలుద్దాం. నమస్కారం.